హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. చేతులు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలంతా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని తాడేపల్లిగూడెం ఎంపీడీఓ వి చంద్రశేఖర్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లి ఉన్నత పాఠశాలలో గ్లోబల్ హ్యాండ్ వాష్ డే సందర్భంగా బుధవారం విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు విషయాలు వివరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి T Ravichandra, MRC M Ravikiran, JC JABC Raghu, engineering అసిస్టెంట్లు, సచివాలయ సిబ్బంది, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
సందర్భంగా అదే కాకుండా ప్రతిసారి కూడా ప్రతి సందర్భంలో కూడా మేము చెప్తూనే ఉన్నాం. అసెంబ్లీ టైంలో కూడాను ఎలా ఉండాలి, ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే భోజనం చేసేటప్పుడు కానీ ప్రతి సందర్భంలోనూ కూడా హైజీన్, గుడ్ హైజీన్ ఉండాలని చెప్పడం మా హెచ్ఎం చెప్తూ ఉంటారు. అలాగే మేము చెప్తూ ఉంటాం. అలాగే ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. గౌరవనీయులైన అధికారుల సమక్షంలో ఈ హ్యాండ్ వాష్ కార్యక్రమం విజయవంతంగా జరిగిందని అందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ ఆరోగ్య సంస్థ వారిచే ఈరోజు గ్లోబల్ హ్యాండ్ వాష్గా గుర్తించబడిన రోజు. మరి ఈ రోజున తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో మనం ఈ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని జరుపుకుంటున్నాం. ఇందులో నాతో పాటు సహ ఉపాధ్యాయులు, ఈ స్కూల్కి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ, గ్రామ సచివాలయానికి సంబంధించిన పంచాయతీ కార్యదర్శి వారు, అలాగే పంచాయతీ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో ఈ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని ప్రకటించిన రోజుగా మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది ఈ విద్యార్థిని విద్యార్థులకు వివరించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ప్రతిరోజు మొహం కడుక్కున్న దగ్గర నుంచి మనం బాత్రూమ్కు వెళ్ళే ముందు, అలాగే బాత్రూమ్కు వెళ్ళొచ్చిన తర్వాత, అలాగే ఆహార పదార్థాలను మనం తీసుకునే ప్రతి సమయంలో కూడా, అంటే మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాము, మధ్యాహ్నం లంచ్ తీసుకుంటాం, అట్లాగే స్నాక్స్ తీసుకుంటాం, అలాగే రాత్రి డిన్నర్ తీసుకుంటాం. ఈ నాలుగు టైంలో కూడా ఖచ్చితంగా మనం ముందుగా హ్యాండ్ వాష్ ఖచ్చితంగా చేసుకోవాలి, చేతులు శుభ్రపరచుకోవాలి. అలాగే తినిన తర్వాత కూడా చేతులు శుభ్రపరచుకోవాలి. ఎందుకంటే మన కంటికి కనపడని సూక్ష్మజీవులన్నీ కూడా మన చేతులలో మన కంటికి కనిపించవు అవి. కానీ మనకి ఈ చేతులు శుభ్రం చేసుకోకుండా వాటితో తినే ఆహార పదార్థాల వల్ల మన కడుపులోకి వెళ్ళి మనకి అనేక విధాలైన అనారోగ్యాలు కలగజేయడానికి కారణం అవుతాయి. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి సమయంలో కూడా సాధ్యమైనంత వరకు ప్రతిసారి ఈ చేతుల్ని శుభ్రపరచుకుని మనం ఏదైనా ఆహారం తీసుకోవడంలో కానీ ఇతరత్ర విషయాలు కూడా చేసుకోవాలనేది ఈ విద్యార్థిని విద్యార్థులకి అవగాహన కలిగించడం జరిగింది. దానికి మరి ఈ స్కూలు ఉపాధ్యాయులందరూ కూడా సహకరించి విద్యార్థులందరూ కూడా ఆల్రెడీ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మరింతగా చేయటానికి వాళ్ళకి ఈ అవగాహన కల్పించడం జరిగిందని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. Thank you.